కోడి పందాలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని రాపూరు సిఐ సత్యనారాయణ హెచ్చరించారు నెల్లూరు జిల్లా కలువాయి మండలం చింతలాత్మకూరు గ్రామ సమీపంలోని పొలాల్లో కోడి పందాలు ఆడుతూ ఆదివారం సాయంత్రం పలువురు పందెం రాయలు పోలీసులను పట్టుబడ్డారు ఎనిమిది కోడి పుజులు పన్నెండు వేల ఎనిమిది వందల నగదు ఇరవై బైకులు ఐదుగురు పందెం రాయలను అదుపులోకి తీసుకున్నారు కోడి పందాలు జూదం వంటి వాడితే కఠిన చర్యలు తప్పవని సిఐ సూర్యనారాయణ హెచ్చరించారు ఈ దాడుల్లో వారితో పాటు రాపూరు కండలేరు ఎస్ఐలు వెంకట రాజేష్ రామకృష్ణ మరియు వారి సిబ్బంది పాల్గొన్నారు కలువాయి గ్రామ పరిధిలో ఫీల్డ్స్ లో జరుగుతుందనే సమాచారం మేరకు రైడ్ చేయడం జరిగింది దాంట్లో ఒక రైడ్ లో ఒక ఫైవ్ మెంబర్స్ పట్టుబడ్డారు అదేవిధంగా ఎనిమిది కాస్ వీళ్ళ దగ్గర నుంచి ఈ ఫైవ్ మెంబర్స్ దగ్గర నుంచి ట్వెల్వ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అమౌంట్ సీజ్ చేయటం జరిగింది ఈ కాక్ ఫైట్ దగ్గరకు వచ్చిన పర్సన్స్ అరౌండ్ ట్వంటీ వెహికల్స్ అక్కడ టూ వీలర్స్ వదిలి పారిపోయారు వాటిని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది దీని మీద కేసు నమోదు చేసి కొట్లో వీళ్ళని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ఇటువంటి ఇటువంటి సోషల్ ఈవెల్స్ అదేవిధంగా కాక్ ఫైట్స్ గ్యాంబ్లింగ్ ఇటువంటి సమాచారం ఏదన్నా ఉంటే పోలీస్కి తెలియజేస్తే ఇమీడియట్గా మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది ఇది ఈ మనకి మనకి ఇక్కడ ఫారెస్ట్ ఏరియా అయిపోంది కాబట్టి ఇటువంటి ప్రాంతాల్లో ఈ గ్యాంబ్లింగ్ అదేవిధంగా కాక్ ఫైట్స్ జరుగుతున్నాయి దీని మీద ప్రజలు అవేర్నెస్ ఉండి మాకు సమాచారం ఇస్తే మేము ఇమీడియట్గా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరిగిందని పత్రికా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం థ్యాంక్ యూ